అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడే అందిన వార్త, ఇక భారీ పేలుడు, నలభై రెండు మంది కన్నుమూత అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటి అనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక పెను విషాదాన్ని మిగిల్చిన సంగారెడ్డి జిల్లా పాశ మైలారం సిగాచి కెమికల్ ఫ్యాక్టరీ ప్రమాదంలో మృతుల సంఖ్య అంతకంతకు పెరుగుతుంది. మరణించిన వారి సంఖ్యను నలభై రెండుగా అధికారులు ప్రకటించారు. ఇక ప్రస్తుతం ఫ్యాక్టరీ అడ్మిన్ భవన శిథిలాల ప్రక్రియ కొనసాగుతుంది. తొలగింపు తర్వాతే మృతుల సంఖ్యపై స్పష్టత రానుంది. ఇక నలభై రెండుకు చేరిన మృతుల సంఖ్య, శిథిలాల కింద మరో ఇరవై మంది, మృతుల సంఖ్య యాభై ఐదుకు చేరే అవకాశం. కొనసాగుతున్న శిథిలాల తొలగింపు, ధ్వంసమైన ప్లాట్లను పక్కకు తొలగించిన సహాయక బృందాలు, గుర్తుపట్టలేని స్థితిలో మృతదేహాలు. ఇక మృతుల్లో తమిళనాడు, యూపీ వాసులే ఎక్కువ. ఇక డిఎన్ఏ పరీక్షల అనంతరమే కుటుంబ సభ్యులకు అప్పగించే ఛాన్స్. ఇక ఇప్పటి వరకు గుర్తుపట్టినవి ఆరు మృతదేహాలు మాత్రమే. ఇంతకుముందు ఈ ఉదయం ప్రమాదంపై సంగారెడ్డి జిల్లా కలెక్టర్ ప్రావీణ్య అధికారిక ప్రకటన చేశారు. ఘటనా వివరాలతో పాటు సహాయక చర్యలు, ఇతరత్ర వివరాలను వెల్లడించారు. ఇక ఆమె తెలిపిన వివరాల ప్రకారం ఇక ప్రమాదంలో నలభై ఏడు మంది గల్లంతయ్యారు. ఇప్పటి వరకు ఇరవై ఆరు మృతదేహాలు మాత్రమే లభ్యమయ్యాయి. అందులో నాలుగు మృతదేహాలను మాత్రమే గుర్తించాము. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరికొందరు మృతి. గుర్తుపట్టలేని స్థితిలో ఇరవై మృతదేహాలు ఉన్నాయి. మరో ఇరవై ఏడు మంది జాడా తెలియాల్సి ఉంది. ఆసుపత్రిలో తీవ్ర గాయాలతో ముప్పై ఐదు మంది చికిత్స అందుతోంది. ఆసుపత్రిలో తీవ్ర గాయాలతో ముప్పై ఐదు మందికి చికిత్స అందుతుంది. అందులో పదకొండు మంది పరిస్థితి విషమంగా ఉంది. యాభై ఏడు మంది సంరక్షితంగా ఇంటికి వెళ్లారు. ప్రమాద సమయంలో మూడు అంతస్తుల భవనం కుప్పకూలిపోయింది. ఇక శిథిలాల కింద మరికొందరు చిక్కుకొని ఉంటారు. వారిని బయటకు తీసే ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. ఇక సహాయక చర్యల్లో ఎస్డీఆర్ఎఫ్, రెవెన్యూ, హైడ్రా సిబ్బంది పాల్గొంటున్నారు. ఇక సిగాచి పరిశ్రమలో ప్రమాదం నేపథ్యంలో బాధిత కుటుంబాలకు సహాయం కోసం సంగారెడ్డి కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేశారు. తక్షణ సహాయం కోసం సంబంధిత వ్యక్తులు zero eight four double five two seven six one double five నెంబర్ను సంప్రదించవచ్చన్నారు కలెక్టర్ గారు.